త్యాగాలు చేస్తే ఆ కుటుంబం కోసం ఆ ఆ మతాల వాళ్ళు వెన్నంటి ఉంటారు. కానీ మనం మనలో ధర్మం కోసం పోరాటం చేసేటటువంటి వాళ్ళ వెనుక నిలబడండి నిలబడటం లేదు. ఇప్పుడు పరిషత్తు, విశ్వ హిందూ పరిషత్తు మన ధర్మానికి, మన గోజాతికి, స్త్రీ జాతికి గుడి నందు ఎంతెంతో గొప్పగా నిలుస్తుంది, ఎంతో పోరాడుతుంది. మనం ఎక్కడ కలిసి పనిచేస్తున్నాం విశ్వ హిందూ పరిషత్తు. కాబట్టి మనమందరూ కూడా ధర్మం వెంట నడచాలి, ధర్మరక్షణకు మనమంతా ఉద్యుక్తులు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే విశ్వ హిందూ పరిషత్తు రాష్ట్ర విశేష సంపర్క ప్రముఖ మాజీ బజరంగ్ దళ్ అధ్యక్షుడు, బజరంగ్ దళ్ అధ్యక్షుడిగా ఒక ముద్ర వేశాడు. రెండు జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా యువ కిషోరాలను చక్కటి చైతన్యవంతులు చేసి తనదైన ముద్ర వేసి ఈ మధ్యనే కొత్త బాధ్యత తీసుకున్నారు. పెద్దవాళ్ళు ఇచ్చారు రాష్ట్ర జాతీయ కమిటీ వారు. విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర విశేష సంపర్క ప్రముఖ శ్రీమాన్ తూముకుంట ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గట్టిగా ఒకసారి జై శ్రీరామ్ చెప్తే జై జై శ్రీరామ్ చేతులు పైకి చెప్తాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
రెండు చేతులు పైకి ఎత్తాలి, హిందూ సమాజం వినాలి మనకి. జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై జై మాతా
భారత్ మాతా.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
దేశవ్యాప్తంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, అటక్ నుంచి కటక్ దాకా లక్షలాది మంది కట్టర్ హిందువులకు స్ఫూర్తి ప్రదాతైనటువంటి మా గురువు గారైనటువంటి అభయ హిందూ సేన వ్యవస్థాపకులు ఇస్కాన్ శ్రీ Radha Manohar Das గారి యొక్క పాద పద్మకు నమస్కరిస్తూ, వేదిక మీద హైందవ ధర్మ పరిరక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, అయ్యప్పలకు కూడా, అయ్యప్పలకు, మాతృమూర్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక ఉద్యమ పోరాట స్థలమైనటువంటి పత్తికొండలో ఇవాళ హైందవ పాంచజన్యం బిరుదు అందుకుంటున్నటువంటి సందర్భంలో యావత్ శ్రీ Radha Manohar Das గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ సమస్య ఉంటే సమస్యను వెంటనే క్షణాల్లో సమాజానికి తెలియజెప్పి సమస్య పరిష్కారం కోసం నిరంతరం పోరాడే యోగి శ్రీ Radha Manohar Das గారు. వాస్తవానికి తిరుపతిలో, శ్రీశైలంలో, అన్నవరంలో, రైల్లో, గల్లీలో, విమానాశ్రయంలో ఎక్కడ సమస్య హిందువులు ఆపదొస్తే అక్కడ ప్రశ్నించే ఏకైక వీరుడు హిందూ యోగి శ్రీ Radha Manohar Das గారు. అటువంటి మహానుభావునికి ఇక్కడ కూడా ఈ పత్తికొండ ప్రాంతం కూడా పోరాటాల గడ్డ, ఉద్యమాల గడ్డలో హైందవ పాంచజన్యం యొక్క బిరుదును ఇచ్చేటువంటి మాకు అత్యంత ఆత్మీయ గౌరవ సోదరుడు శ్రీ అనంత అనిల్ గారికి విశ్వ హిందూ పరిషత్ హిందూ ధార్మిక సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం తక్కువ మాట్లాడాలి, స్వామి ఎక్కువ మాట్లాడాలి, అంతే కదా? అంతే కదా? ఓకేనా? కాబట్టి నేను ముగిస్తాను. జై శ్రీరామ్.
చాలా చాలా ధన్యవాదాలు మిత్రమా. మీరు ఎప్పుడు యువకులే, ఎన్ని విశేష సంపర్క ప్రముఖైనా కానీ యువతలో వృద్ధులైనప్పటికీ మీరు కూడా యువకులే అనేటటువంటి భావన కల్పించేటటువంటి శక్తి ఉంది ప్రతాప్ రెడ్డి గారికి. చాలా ధన్యవాదాలు. అలాగే విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు, నిరంతర పోరాట యోధుడు శ్రీమాన్ నందిరెడ్డి సాయిరెడ్డి గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న మళ్ళీ కలుద్దాం. బాగుందా?
కర్నూలు క్లినిక్ యాక్చువల్గా లగేజ్ షిఫ్టింగ్ ఉంది.
జై శ్రీరామ్, జై
మీ కార్యక్రమం
వెళ్తున్నారా?
శ్రీరామ్, జై శ్రీరామ్,
క్లినిక్ రేపు క్లినిక్ గాంధీనగర్లో మార్చేసుకొని
ఆహా,
భారత్ మాతా కీ.
అయ్యో, కళ్ళజోడు బదలగొట్టానా?
పూజ్యులు శ్రీ శ్రీ శ్రీ
పర్లేదు, ఏం కాదు,
అప్పుడు పోలీస్ రైల్వే స్టేషన్లో కలిశారు.
రామ రామ మనోహర్ స్వామి పాదపద్మకు నమస్కరిస్తూ,
సంవత్సరం అయిందా? కాదేమో, ఆరు నెలల క్రితం.
కొంచెం అటు ఇటు.
అలాగే సభాధ్యక్షులు మిత్రులు మల్లు వెంకటరెడ్డి గారికి, వేదికలో వచ్చిన పెద్దలకు, హిందూ బంధువులకు, ముందున్న బంధువులందరికీ నా హిందూ వందనాలు. ఈరోజు
అన్న పేరు సాయన్న.
ఇప్పుడే మా ప్రతాప్ చెప్పినట్టు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రత్యక్షమయ్యే స్వామీజీ ఈ యొక్క ఈ హైందవ పాంచజన్యం బిరుదుకు ఆయనకు మంచి కరెక్ట్ అయిన బిరుదిస్తున్నందుకు ఈ అనంత చారిటబుల్ ట్రస్ట్ మిత్రుడు అనిల్ గారి అనిల్ అనిల్ గారికి నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే చాలా చాలా స్వామి గురించి చాలా చాలా విషయాలు చెప్పారు. ఇదంతకంటే కూడా ఎక్కడ హిందూ సమాజానికి సమస్య ఉందో అక్కడ ఎవరికి ఒక్కడైనా నిలబడి మాట్లాడే ధైర్య సాహసాలు ఉన్న ఏకైక వీరుడు స్వామి మనోహర్ దాస్. కాబట్టి ఇక్కడే ఇటువంటి పురిటి గడ్డలో, అంటే పత్తికొండ అంటే పోరాట గడ్డ, ఇటువంటి గడ్డలో హిందువులంతా ఒక రకంగా నిస్తానులై నిద్రావస్థలో ఉన్నారు.
ఇప్పుడేంటి సాయిరెడ్డి గారు రాష్ట్ర విశ్వ పరిషత్ ఎప్పుడు?
ఈ నిద్రావస్థలో ఉన్న పరిస్థితి వల్లనే ఈరోజు మన ఆంజనేయ స్వామికి ఆ చుట్టుపక్కల ఉన్న బావికి కట్ట
దక్షిణాంధ్ర రాష్ట్ర అధ్యక్షులు, ఉత్తరాంధ్ర ఉబుల్శెట్టి విహెచ్పిని రెండు భాగాలు చేశారు దాదాపు స్టేట్ డివైడ్ నుంచి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
వేసి వాళ్ళు పైన మేడలు మేడలు కట్టారు.
నెల్లూరు ప్రకాశం నెల్లూరు ప్రకాశం రాయలసీమ జిల్లాలకు ఈయన అధ్యక్షుడు.
మనం ఇంతవరకు కూడా మనం నిద్రపోతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, మన కళ్ళ ముందనే జరుగుతూ ఉంది.
అటు సైడు ఆయన ఉబుల్శెట్టి వెంకటేశ్వర్లు. దక్షిణాంధ్ర, ఉత్తరాంధ్ర,
ఇటువంటి సమస్యను ఆ
ఇప్పుడు ఇది ఇది ఉత్తరాంధ్ర,
దక్షిణ దక్షిణ దక్షిణాంధ్ర.
రోజు ఆంజనేయులు గారికి కూడా ఆయన బలం తెలియదు.
ఇది దక్షిణ.
నేను ఈ యొక్క సముద్రాన్ని లంఘిస్తాను, నాకు అంత శక్తి ఉందా లేదా అని ఏదో ఆలోచిస్తా ఉన్నాడు. ఆ విధంగా ఉన్నప్పుడు ఆయన అందరికీ నువ్వే బలవంతుడు, నువ్వే మహాత్ముడు, నువ్వే చేయమంటే ఆయన ఒక పెద్ద సముద్రాన్ని లంఘించాడు.
అందరూ మీకోసం వెయిటింగ్ ఉంది, అందుకే ఏమన్నా
అట్లా ఈరోజు ఈ పత్తికొండ హిందువులంతా నిద్రావస్థలో ఉంటే స్వామీజీ వచ్చి వీళ్ళందరినీ మత్తు వదిలించి మీ యొక్క శక్తి నింపి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి, మనందరినీ సంసిద్ధులు చేయడానికి మాత్రమే వచ్చాడని నా ఒక మనోభావం.
అది రియల్గా బుద్ధి బుద్ధి
ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడో ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా మనము ఈ ఈ తురుష్కులు ఈ వీళ్ళంతా కలిసి మన దేవాలయాలను నాశనం చేసి మసీదులు కట్టుకొని
మెయిన్ శంకరంలో ఉంది, ఆయన టచ్ చేయండి. అదే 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 అదే.
ఖచ్చితంగా ఫస్ట్
లేకపోతే చర్చిలు కట్టుకొని మన ధర్మాన్ని పరిమార్చారు. ఆ విధంగానే మన వేదాలు, మన చదువులు, మన సంస్కృతిని ఇవన్నీ అణచివేసి ఏదో గుమస్తా ఉద్యోగాలు చేయడానికి కోసం అని చెప్పి మనకు ఇంగ్లీష్ నేర్పించి ఈరోజు మన సంస్కృతి లేకుండా పోయింది. ఇటువంటి పోరాటమైన ప్రజలు ఇవందరికీ కలగలిపి ఒక దీనికి కులాలు మతాలు కులాలు అని చెప్పేసి విడగొట్టి మన హిందూ సంస్కృతిని, హిందూ సమాజాన్ని చిన్నాభిన్నం చేశారు. ఇటువంటి పరిస్థితులనే అరవై సంవత్సరాల నాడు విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ గురువు గారి ఆధ్వర్యంలో, సర్సంఘచాలక గురువు గారి ఆధ్వర్యంలో సాందీపని ఆశ్రమంలో మన విశ్వ హిందూ పరిషత్ పుట్టింది. వాళ్ళు మనకు ఐదే ఐదు మూల సూత్రాలు మన రాజ్యాంగానికి అంబేద్కర్ గారు ఏ విధమైతే డెబ్బై ఐదు సంవత్సరాల నాడు రాజ్యాంగం రాశారో ఆ
అలాగే.
అల్పాహారం కూడా దండిగా ఇబ్బంది లేదు.
రాజ్యాంగాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం పాటిస్తా ఉన్నాం.
మీకు ఎంతైనా ఇబ్బంది లేదు, ఎవరు వెళ్ళండి.
ఏది చట్టము ఏది చట్టానికి కాదు అని.
అలాగే స్వామిని అడుగుకొని చివరి పెట్టారు
ఆ విధంగా మన విశ్వ హిందూ పరిషత్ కూడా ఐదే ఐదు సూత్రాలతో, మూడు సూత్రాలతో విశ్వ
ఖచ్చితంగా మీరే. అలాగే అలాగే అలాగే
అలాగే వారు ఫోన్ పే పెడతా
హిందూ పరిషత్
అలాగే
చెక్కు హనుమంతరెడ్డి గారికి
ప్రారంభించబడింది.
అలాగే.
ఫస్ట్ మాత అంటే దేశమాత, దేశాన్ని గౌరవించడం, దేశానికి అపచారం జరిగితే పోరాటం కోసం, దేశం కోసం ప్రాణం మీదకైనా సిద్ధం కావడానికి దేశ మాత.
ఉందో లేదో అనేది ఫోన్ పే పదివేల నూట పదహారు ఏమని చెప్తా.
తర్వాత గోమాత. గోమాతను వధశాలకు పోయినా లేకపోతే అపచారం చేస్తున్నాం. మన అన్ని గోలు చేస్తే కూడా మనం అంతా నిద్రపోతున్నాం. కాబట్టి దాన్ని రక్షించి మన వ్యవసాయాన్ని పురోగతి చేసి మంచి రైతులకు ఆదాయం వచ్చే విధంగా గో సంరక్షణ చేయాలి. తర్వాత మాత మాత మాతృమూర్తులు మనతో ఎన్నో వందల మంది లక్షల మంది మాతృమూర్తులను అపహరించడము లేకపోతే అవమానపరచడం ఇదంతా చేశారు. వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు మీద ఉంది, మన హిందువుల మీద ఉంది. తర్వాత మన వేదాలు, మన గ్రంథాలన్నింటినీ కూడా తక్షశిలో ఉన్న మన పురాణ గ్రంథాలు కొన్ని లక్షల గ్రంథాలు తగలబెట్టాడు. అది కాల్చడానికే మూడు నెలలు పట్టింది ఆ యూనివర్సిటీలో. అంటే అప్పుడు సంస్కృతే లేదు, చదువే లేదు. అటువంటిప్పుడు ఈ ప్రపంచంలోనే చదువు లేనప్పుడు ఆగుతుంది. ఈ గ్రంథాలన్నీ ఆ విధంగా నాశనం చేసినప్పుడు మిగిలిపోయిన గ్రంథాలన్నీ కాపాడుకోవాల్సిన అవసరం కూడా విశ్వ హిందూ పరిషత్ మన హిందూ కార్యకర్తలు ఉంది. దేవాలయాలు, దేవాలయాన్ని రక్షించుకోవడం, దేవాలయంలో ఇట్లా కట్టలు ఎవరైనా చేస్తే దేనికైనా సిద్ధమై అది కూలగొట్టడానికి మనం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాలతో విశ్వ హిందూ పరిషత్ ప్రారంభమైంది. ఆ విధంగా అతి కొద్ది మందితో ప్రారంభమైన విశ్వ హిందూ పరిషత్ ఈ రోజు నూట ఇరవై దేశాలలో విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు కొన్ని వందల మంది స్వామీజీలు వీళ్ళందరూ జరిగింది. ఈ రోజు కొన్ని వేల మంది స్వామీజీలు కానీ కొన్ని వేల మంది హిందూ కార్యకర్తలందరూ కూడా సంసిద్ధమై ముందుకెళ్తా ఉన్నారు. వీళ్ళందరినీ ముందుకు నిలబెట్టి వాళ్ళు చతుర్ముఖం చేయాలంటే స్వామి లాంటి పార్టీ అవసరం మనకు. కాబట్టి మీరందరూ కూడా విశ్వ హిందూ పరిషత్ మీద విశ్వాసం పెంచి మనమందరం మనకు కడప లోపలనే కులం, కడప దాటితే మనమంతా హిందువులం. అసలు సర్టిఫికెట్ కూడా సర్టిఫికెట్ లో వీడు ఆ కులం ఈ కులం అనేది రాయకుండా హిందువులం అని చెప్పుకోదగిన రాజు వస్తేనే మనమంతా ఐక్యత అవుతాం.
కాబట్టి నేను ఇంకా ఎక్కువ ఎక్కువ మాట్లాడితే స్వామీజీ గారు ఆయన మీరంతా ఆతృతగా చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ మనకు రేపు ఐదవ ఐదవ రోజు జనవరి ఐదవ తారీఖున హైందవ శంఖారావం అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మనమందరం మీరందరికీ కూడా మీ ఇంటింటికి కూడా కరపత్రాలు వచ్చాయి, మీ ఇంటింటికి కూడా పిలుపులు వచ్చాయి. మీరందరూ మనమందరం కలిసి కూడా రోజు ఆ రోజు పోయి ఈ యొక్క శంఖారావాన్ని బలపరచడం. శంఖారావం ఎందుకు బలపరచడం అంటే ఈ తిరుపతి దేవస్థానంలో శ్రీమాన్ మహావత్ వెంకటేశ్వర స్వామి ఆయన లడ్డు కల్తీ అయిందని చెప్పి మనం అందరం కూడా బాధపడ్డాం, కానీ ఎవరు గొంతెత్తి మాట్లాడలే. అటువంటిది మరే నేను మీకు ఆశీస్సులు ఇస్తున్నాను, మీరంతా ముందుకు తోలి ఈ ఇటువంటి అన్యాయాలు, కల్తీలు, గొడ్డు మాంసము, గొడ్డు కొవ్వులు ఎన్ని జరుగుతున్నాయి కాబట్టి ఇవన్నీ కల్తీ లేకుండా చూడండి, ధైర్యం చేయండి అని ఆయన ఆశీర్వదిస్తే అప్పుడు మన వాళ్ళకు ఉద్దేశం వచ్చి ఇదంతా జరగకూడదు అనే ఉద్దేశంతో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయండి? అన్య మతస్థులందరూ మన దేవాలయాల్లో ఉద్యోగాలు చేసి మన హైందవ సోదరులు హరిజనులకు అన్యాయం చేసి వాళ్ళు రిజర్వేషన్లు వచ్చి ఆ ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ మతాన్ని, క్రిస్టియన్ మతాన్ని ప్రారంభించి మన దేవుళ్ళను అవమానం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఏకమత్యంగా వాళ్ళందరినీ బయటికి పంపించేసి మన హిందువులకు మనమే, మన దేవాలయాన్ని మనమే పాలించుకోవాలని, మనం పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో హైందవ సహకారం పెట్టారు. అందరికీ కూడా మీరందరూ కూడా అక్కడికి వచ్చి మన పెద్దలు అందరి విషయాలు చాలా చెప్తారు. అవన్నీ విని మనం కార్యోన్ముఖులమై మన దేవాలయం మనం రక్షించుకోవడానికి, ఇట్లాంటి దేవాలయాలను మనం కాపాడుకోవడానికి ముందుండి ముందుకెళ్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
చాలా ధన్యవాదాలు సార్. మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ఎంతో పని ఒత్తిడిలో ఉన్న వాస్తవంగా రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కదిలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత పని ఒత్తిడిలో ఉన్నప్పటికీ పూజ్య స్వామీజీ మీద ఉన్నటువంటి గౌరవంతో ఇక్కడ ఇచ్చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే అది ద్వాపరయుగమైన కలియుగమైన యుగాలు మారవచ్చు, తరాలు మారవచ్చు, కానీ పాంచజన్యం అయితే తన యొక్క నాదాన్ని మోగిస్తూనే ఉంటుంది. ఎన్ని యుగాలు మారినా ఎన్ని తరాలు మారినా.
అటువంటి పాంచజన్యాన్ని పత్తికొండ ధార్మిక లోకం. ఎందుకు పత్తికొండలో ఈ యొక్క శంఖారావాన్ని పూజించవలసి వచ్చిందో మన పెద్దలు శ్రీమాన్ సాయిరెడ్డి సార్ చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ వాస్తవంగా ఇక్కడ చైతన్యం తక్కువగా ఉంది. ఆది ఆదోని ఆ ప్రాంతంలో చూడండి, ఒకసారి కార్యక్రమాలు చూస్తే మీరు నిద్రపోతారు. ఈ వేదిక పక్కన కూడా మేము వాస్తవంగా ఎంతో ప్రయత్నం చేస్తే ఈ సంఖ్య వచ్చారు. కానీ అందరూ కూడా వచ్చినటువంటి వారందరూ కూడా ఎంతో నిష్ఠాగరిష్ఠులైనటువంటి వారు, నిబద్ధత కలిగినటువంటి వారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక పూజ్య స్వామీజీని వారి యొక్క స్పందన తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది కార్యక్రమం, ఇది ఈ కార్యక్రమం అభినందన చందనం ఇటువంటి బిరుదులతో సన్మానం చేసినటువంటి వేళ ఈ యొక్క కార్యక్రమం పైన స్పందనను తెలియజేసి ఇక మనకు అందించవలసినటువంటి సందేశాన్ని వినిపించవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా సావధాన చిత్తులై విన్నాం. ఓం నమో వెంకటేశాయ.